వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినయ విష్ణు సేవా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ కాచం సత్యనారాయణ గుప్తా.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి వాసవి వనితా క్లబ్స్ కావచ్చు, వాసవి క్లబ్స్ కావచ్చు, చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా దాదాపుగా మేము రెగ్యులర్గా వాసవి క్లబ్స్ని ఫాలో అవుతుంటాం. దాంట్లో భాగంగానే ఈరోజు డివిఎస్ రీజన్ కాన్ఫరెన్స్ వినయ సంతోష అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి నేపథ్యంలో సభాధ్యక్షులు మరి ప్రిసైడింగ్ చేసేటువంటి వినయ సంతోష దంపతులకు ప్రప్రథమంగా వారికి శుభాకాంక్షలు తెలుపుచు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వాసవి క్లబ్స్కు సంబంధించి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వనితా క్లబ్ మహిళా మనులకు, అలాగే సభ్యులకు అందరూ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ అభివందనలు తెలుపుచు, ముఖ్యంగా దేశంలో కాకుండా మన ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ ద్వారా సమాజ సేవ కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా యావత్ భారతదేశంలో ఒకే ఒక్క సమాజ సేవ చేసే దాంట్లో ఉన్నారు ఎవరంటే వాళ్ళు వైశ్యులు మాత్రమే. భారతదేశంలో ఎక్కడ పోయినా, ఏ మారుమూల ప్రాంతానికి పోయినా, మనం ఆదిలాబాద్ నుండి జమ్మూ కాశ్మీర్ వరకు పోయినా కానీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా మన వైశ్యులే సేవ చేసే దాంట్లో ముందున్నాం. కానీ రాజకీయ పరంగా ఏడున్నామంటే అధమ స్థానంలో ఉన్నాం. ఎక్కడున్నాం? పాతాళంలో ఉన్నాం. స్వర్గానికి నిచ్చెనేస్తున్నాం కానీ పాతాళంలో ఉన్నాం. అవునా కాదా? ఎవరు కూడా రాజకీయ పరంగా మనం మీటింగ్ల వరకు, సమాజ సేవ వరకు, వాసవి క్లబ్ నుండి మనం ఎన్ని కార్యక్రమాలు చేసినాం, డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్కి ఎంతమందిని మనం పిలిచినాం, ఆ ప్రోగ్రాంలు కనుక చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఓ రోస్టర్ సిస్టంలో ఉంటుంది. రీజనల్ కాన్ఫరెన్స్లో మన బ్యానర్ ప్రజెంటేషన్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ కన్వెన్షన్లో ఎవరు ఎక్కువ చేస్తే వారికి అవార్డ్స్ ఉంటాయి. అంటే పోటీతత్వాన్ని మనం పెడుతున్నాం. ఇక దాంట్లో భాగంగా వాసవి వనితా క్లబ్, వాసవి క్లబ్ మేల్ వాళ్ళకు పెట్టుకుంటే వనితా క్లబ్లో ఇంకొంచెం పోటీ ఎక్కువ ఉంటుంది. పక్క వనితా క్లబ్ వినయ సంతోష ఇవాళ ఒక 500 మందితో చేసిందంటే ఇంకొక మంజులను ఇంకెవరైనా కృష్ణవేణి వాళ్ళు 1000 మందితో చేయాలని ఒక తాపత్రయం. పోటీ పడుతున్నాం మన సమాజ సేవలో, అవునా కాదా? పూర్తి స్థాయిలో సమాజ సేవలో పోటీ పడుతున్నాం. కానీ రాజకీయంగా ఎవరైనా వస్తున్నాం అంటే ఎవరు వస్తలేము. రాజకీయ పరంగా వైశ్యులు రాజకీయంగా అస్పృశ్యులు ఉన్నటువంటి మాట వాస్తవం. దానికోసం మనం ఏం చేయాలి? రాజకీయాల్లో కనుక ఎదిగితే, రాజకీయాల ద్వారా చట్టసభలు కనుక మనం పోగలిగితే ఆ చట్టసభల నుండి మన కమ్యూనిటీకి ఏమైనా మేలు చేస్తాం వాళ్ళకి. 1919 సంవత్సరంలో కల్వకుంట్ల చంద్రసేన గుప్తా, కేసీ గుప్తా, అంటే 100 సంవత్సరాల పైబడినటువంటి వ్యక్తి ఒక విజన్ తోటి, ఒక ముందు చూపుతోటి వాసవి క్లబ్స్ అనేదాన్ని ఇంట్రొడ్యూస్ చేసింది. ఎక్కడ మనం ఎగ్జాంపుల్ తీసుకుంటాము? లయన్స్ క్లబ్ నుండి వాసవి క్లబ్స్ ఎగ్జాంపుల్ తీసుకుంటాం, అవునా కదా? లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థని దాన్ని బేస్ చేసుకొని మన కమ్యూనిటీ కోసం ఒక సంస్థ ఉంటే బాగుంటుంది, ఆ సంస్థ వాసవి అమ్మవారి పేరు మీద పెడితే సక్సెస్ అవుతాం. V for victory, V for Vasavi, V for Vysya, అవునా కదా? దానికోసం మనం వాసవి క్లబ్స్ ద్వారా పెడుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు వరకు నాకు ఐడియా ఉన్న కాడికి నిన్న ఐతరాములతో మాట్లాడితే 1,50,000 సభ్యత్వం ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ మనది వాసవి క్లబ్స్. సరే, మారుతుంటారు, సంఘ సభ్యులు మారుతుంటారు, కొత్త సభ్యులు వస్తుంటారు, సంవత్సరం కాల పరిమితి ఉంటుంది. ఆ కాల పరిమితి అయిపోయి మన కొత్త ప్రెసిడెంట్ రావాలి. అంటే మీకు అవేర్నెస్ మీకు తెలియకుండానే రాజకీయ ఒక శిక్షణా శిబిరాన్ని వాసవి క్లబ్స్ నిర్వహిస్తుంది. అది మాత్రం చెప్పరు మనోళ్ళు. నీకు తెలియకుండానే నీ ఇంట్లో ఉన్న నీ భార్యనో, నీ బిడ్డనో, నీ అక్కనో, నీ చెల్లెనో, నీ కోడలో ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతుంది. బేసిక్గా మన కమ్యూనిటీ వాళ్ళు స్వతహాగా చైతన్యవంతులు, మాటలు వస్తాయి, మాట్లాడగలుగుతాం, ఒక వాక్ ఉంటుంది, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా పరిపాలించే దాంట్లో ఉంటుంది. లాభం తీసుకుంటాం, తప్పులేదు. లాభం అనేది వ్యాపారంలో లాభం కంపల్సరీ తీసుకోవాల్సిందే. మనం బతకాలంటే లాభం రావాలి. మనమే చెప్తున్న వయసులో పేదలు ఉన్నారు, మోర్ దెన్ 85% పేదలు ఉన్నారు. వాసవి క్లబ్ మీటింగ్ కనుక ఎవరైనా లీడర్ని తీసుకొస్తే పేదలు అంటే ఎవరు నమ్మడు. ప్రతి ఒక్క దాదాపు 200 మంది మహిళల మెడలలో ఎవ్వరు కూడా 5 తులాల తక్కువ బంగారం లేదు. అంటే మనం ఇక్కడ చూపించినటువంటి చొరవ విద్య మీదనో వైద్యం మీదనో రాజకీయ పరంగా కనుక మనం చూపించగలిగితే మనం బ్రహ్మాండంగా పరిపాలిస్తాం. ఒకప్పుడు మన చంద్రగుప్తుడు, కౌటిల్యుడు, సముద్రగుప్తుడు అని చెప్తున్నటువంటి గుప్తుల రాజ్యంలో స్వర్ణయుగం మన వైశ్యులు పరిపాలించినప్పుడు ఉంది. కానీ ఈరోజు చట్టసభలు ఎవరున్నాం? ఒక్క ఎమ్మెల్యే ఉన్నాడు, బిగాల గణేష్ గుప్తా. 119 నియోజకవర్గాలు ఉంటే సంఖ్యాపరంగా మనం ఏం చేస్తున్నాం? 25 లక్షల మంది జనాభా ఉన్నాం అని చెప్తున్నాం. 5% మన వయసులు ఉన్నాం. సమాజ సేవలో పోటీ పడి వాసవి క్లబ్స్ 7 జిల్లాలు, 7 జిల్లాలకు వెళ్ళి దాదాపుగా 400 క్లబ్స్ ఉంటాయి అనుకుంటా, అంతేనా? 32 ఇంటూ 70 లక్ష మందితోటి మనం సమాజ సేవ చేస్తున్నాం. ఆ లక్ష మందితోటి సమాజ సేవ చేసేటువంటి నేపథ్యంలో ఆ లక్ష మంది కనుక ఒకటే మనం పోరాడితే మనకు కార్పొరేషన్ వస్తుంది, వైశ్య బంధు వస్తుంది, మహిళల కోసం ఎంపవర్మెంట్ వస్తుంది, విదేశీ విద్యా విధానంలో మనకు అవకాశం వస్తుంది, రాజకీయంగా వాటా వస్తుంది. మీరు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, మేయర్ కావచ్చు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 5 కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, మున్సిపల్ చైర్మన్లు 11 మంది వచ్చారు. కానీ చట్టపరంగా మనం ఎంపీలు లేరు, ఎమ్మెల్యే లేరు. దానికోసం మనం ఫైట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. రేపు రాబోయేది ఎలక్షన్ సీజన్. ఏ లీడర్ని పిలిచినా ఎలక్షన్ గురించే మాట్లాడతాడు, ఎలక్షన్ సీజన్లో ఎలక్షన్ గురించే మాట్లాడతారు. మీ డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్లో ఏం మాట్లాడతారు? మీరు డిస్ట్రిక్ట్లో చేసినటువంటి సేవా కార్యక్రమాలన్నీ ఇక్కడ ఎక్స్పోజ్ చేస్తాం కదా.
దానికోసమే చేసినటువంటి నేపథ్యంలో రీసెంట్గా మేము ఒక కార్యక్రమం తీసుకున్నాం, వైశ్యులు ఆత్మగౌరవం హక్కుల సాధన. హక్కుల సాధన అంటే మనకు హక్కులు ఏమున్నాయి? ఇంట్లో అడగందైనా అమ్మ పెట్టదు, అన్నం పెట్టదు. వాసవి క్లబ్ రీజనల్ చైర్పర్సన్ ఫోన్ చేసి నీకు డ్యూస్ కట్టమని చెప్తేనే నువ్వు కడతావు. జెడ్సీకి చెప్పాలి, జెడ్సీ ప్రెసిడెంట్కి చెప్పాలి, సెక్రటరీకి చెప్పాలి, ట్రెజరర్కి చెప్పాలి. అవునా కాదు? ఇది జగమెరిగిన సత్యం. అప్పుడు ఏం చేస్తాం ఆడవాళ్ళు? వాళ్ళ ఆయనను బెదిరించో బతలాడో, నేను కట్టకపోతే, నా డ్యూ కట్టకపోతే నా పేరు లిస్టులోకి వెళ్ళిపోతుంది, నువ్వు సచ్చైనా బతికైనా నాకు కట్టమని చెప్తావు. దానికోసం మేము చెప్తున్నాం, వాసవి క్లబ్స్లో మీరు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో, మీరు చేసేటువంటి సేవ ఒక చిన్న సూచన, ఒక సోదరుగా పెద్ద ఆయన అనుకోండి, సోదరుని అనుకోండి, చిన్నోడిని అనుకోండి, మోర్ దెన్ 85% మన కమ్యూనిటీ వాళ్ళకే చేయండి. మిగతా కమ్యూనిటీకి 10% మందే చేయండి. 10% 10, ఎందుకంటే వాళ్ళకి మిగతా మొత్తం ప్రభుత్వాలు చేస్తుంది. మనం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మనం కష్టపడి సంపాదించి వేరే వాళ్ళకి ఇస్తున్నాం, కష్టపడి సంపాదించి ట్యాక్సులు కడుతున్నాం, అనుభవించే వాళ్ళు అందరూ మన కులం కోసం, కులహితం కోసం, సమాజాన్ని బాగుపరిచే దాంట్లో వైశ్య జాతి ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు చేస్తున్నటువంటి సేవలు అద్భుతంగా చేస్తున్నారు. మన గుడికి బడికే పరిమితం చేస్తున్నారు, దాన ధర్మాలకే పరిమితం చేస్తున్నారు. కానీ చట్టసభలో రాణిస్తలేరు. కాబట్టి దానికోసం మనం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పుకుంటూ వైశ్య వికాస వేదిక నుండి ఒక వైశ్య గర్జన ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. సుమారు 1,00,000 మందితోటి అక్టోబర్ 1వ తారీఖున ఒక 10 డిమాండ్లు మీ దగ్గరకు ఇచ్చినటువంటి బ్యాగులో పాంప్లెట్ ఉన్నది, వీలైతే ఒక్కసారైనా చదవండి. చదివి హైదరాబాద్లో అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమాన్ని మన పిల్లల భవిష్యత్తు కోసం, మీరు ఎట్లా సెటిల్ అయిపోయారు, మేము కూడా సెటిల్ అయిపోయారు, రాజకీయ పరంగా అవగాహన కోసం, రాజకీయ పరంగా సెటిల్ కావడం కోసం తప్పకుండా పరిస్థితుల్లో మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. 1,00,000 మందితోటి వైశ్య గర్జన ఏర్పాటు చేస్తున్నాం. దానికి సహకరించాల్సిందిగా వాసవి క్లబ్స్ ఇక్కడ ఇచ్చేసినటువంటి వాసవి క్లబ్స్ ప్రతినిధులందరూ కూడా చేతులెత్తి నమస్కరించి మీకు ఆ విన్నపం చేస్తున్నాం. మన వైశ్య జాతి మనుగడ కోసం చేస్తున్నాం తప్ప ఈడొచ్చిన వాసవి క్లబ్ ఆర్సీని గాను జెడ్సీని గాను రేపటికాడు మీ జిల్లా గవర్నర్ కాదు. అద్భుతంగా మన గవర్నర్ అని చెప్పుకున్నటువంటి నేపథ్యంలో గవర్నర్ కావాలని, నిజమైన గవర్నర్ కావాలని కోరుకుందాం. మీలో ఎవరైనా ఉంటే చేతులు పెట్టండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, మేము చట్టపరంగా రావాలి, రాజకీయ పరంగా రావాలి, మా భర్తని కాదనైనా మేము వస్తామన్న వాళ్ళు చేయలేకపోతే వారికి రాజకీయ పరంగా మేము ఏం చేయాలో అది చేస్తే మా వైశ్య వికాస వేదిక మీకు అండగా ఉంటుంది. సమాజపరంగా మా కాచం ఫౌండేషన్ కావచ్చు, వైశ్య వికాస వేదిక నుండి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మీకు సమాజ సేవ కావాలనుకుంటే వైశ్యుల కోసం ఏమైనా సేవ గురించి అడిగితే తప్పకుండా మేము స్పందించి మాకు చేతనంత సాయం చేయడం దాంట్లో వైశ్య వికాస వేదిక ముందుంటుందని చెప్తూ రేపు అక్టోబర్ 1వ తారీఖున వైశ్య గర్జన కార్యక్రమం ఉంది, దాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా వాసవి క్లబ్ సభ్యులందరూ కూడా మనం చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై వాసవి.